వేడి వేడి పలావ్ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా, సూపర్గా, మన ఇంట్లో అందరికీ నచ్చే రకంగా చేశాను. పొడి పొడిగా వచ్చింది, అస్సలు మాడలేదండి. చూసారు కదా, ఇదిగోండి వెజిటేబుల్స్ అన్నీ ఎంత మంచిగా ఉడికాయి అన్నమాట. హాయ్ అండి, hello, welcome back to Swarnasri kitchen. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. ఇప్పుడైతే నేను వెజిటేబుల్ పలావ్ అయితే చూపించబోతున్నాను. ఈ వెజిటేబుల్ పలావ్ చాలా అంటే చాలా టేస్టీగా లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేసుకునే విధంగా, ఆఫీస్కి లేట్ అయిపోయింది, లంచ్ బాక్స్ లేట్ అయిపోయింది పిల్లలకి అనుకునే వాళ్ళకి మాత్రం ఇది క్విక్గా, తొందరగా, ఈజీగా అండ్ టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి ఎలా ప్రిపేర్ ముందుగా అయితే ఇలా నేను మా ఇంట్లో తగ్గట్టుగా ఎంతమంది ఉన్నామో దానికి తగ్గట్టుగా నేను ఒక గ్లాసు రైసు ఎర్రపప్పు తీసుకున్నానండి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో దానికి తగ్గట్టుగా మీరు రైసు పప్పు తీసుకోండి. అయితే ఎర్రపప్పు తీసుకున్నాను. ఎర్రపప్పు చాలా టేస్ట్ ఉంటుందండి. అయితే ఎర్రపప్పు బదులు మీ దగ్గర ఏది ఉంటే అది యూజ్ చేసుకోండి. కందిపప్పుతో చేసుకోవచ్చు, పెసరపప్పుతో చేసుకోవచ్చు, ఇంకా శనగపప్పుతో కూడా చేసుకోవచ్చు అండి. ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుందని ఇది నేను యూజ్ చేశాను. ముందుగానే దీన్ని వాష్ చేసుకొని ఒక 10 మినిట్స్ అయితే వాటర్ వేసుకొని నానపెట్టుకున్నానండి. పప్పు కూడా ఇగో ఇలా మంచిగా చూసారు కదా, అట్లా కావాలన్నమాట. అలా అయితే కిచిడి చాలా బాగుంటుంది మెత్తగా అయితే పప్పు. ఇప్పుడు దీంట్లో కావాల్సినటువంటి వెజిటేబుల్స్ అయితే చూద్దాం అన్నమాట. ఇగోండి, పచ్చిమిర్చి 3 తీసుకున్నాను. అంటే నా క్వాంటిటీ తగ్గట్టు నేను తీసుకున్నానండి. ఇదనమాట. ఆనియన్, పెద్ద ఆనియన్ ఇలా ముక్కలుగా చేసుకున్నాను. ఇలా స్లైసెస్ లాగా చేసుకుంటేనే ఈ పలావ్లోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఒక క్యారెట్ ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా, పలావ్ కదండి అసలు పిల్లలు అయితే అస్సలు వదిలిపెట్టరండి, అంత బాగుంటుంది ఇట్లా ముక్కలు చేసి పెడితే అనమాట. ఇంకా బీన్స్ ఒక 3 తీసుకున్నాను అనమాట. ఇంకా కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక 2 రెబ్బలు కరివేపాకు, ఇంకా ఇది క్యాప్సికమ్, గ్రీన్ క్యాప్సికమ్ అండి, రెడ్ క్యాప్సికమ్, ఇంకా టమాటో, ఒక ఆలు, కొంచెం అంత అల్లం వెల్లిపాయల పేస్టు. అయితే క్యాప్సికమ్ ఒకవేళ లేకపోయినా అలో ఇని ఎలా మరి క్యాప్సికమ్ లేదు చేసుకోవడం ఎలా అనుకునే వాళ్ళకి క్యాప్సికమ్ వేసుకోకపోయినా పర్వాలేదు. మీ ఇంట్లో వెజిటేబుల్స్ ఉన్న వాటితోటే మీరు చేసుకోవచ్చు. ఇంట్లో ఎప్పుడు అందరికీ అవైలబుల్గా ఉండేది మాత్రం ఆలు ఇంకా క్యారెట్, ఇవి తప్పకుండా ఉంటాయండి. ఈ వెజిటేబుల్ వేసి పెట్టిన చాలా అంటే చాలా పిల్లలు కంపల్సరీగా పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే చాలా ఇష్టపడతారనమాట. ఈ వెజిటేబుల్స్ ఇంతేనండి. దీంట్లోకి ఏంటంటే నేను కొంచెం పసుపు వేసుకుంటాను, సాల్ట్, కొంచెం జీలకర్ర. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోయే ముందు మనం అన్ని రెసిపీలో నేను ఏం వేస్తాను ఏంటో అని మీరు అసలు స్కిప్ చేయొద్దండి. చాలా ఇంట్రెస్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే కుక్కర్ అయితే పెట్టేసుకుంటున్నాను. కుక్కర్లో అయితే వండుకుంటున్నాను. కుక్కర్ అని చెప్పాను కదా, కుక్కర్లో అయితే త్వరగా అయిపోతుందండి. 2 విజిల్సే, ఎక్కువ టైం కూడా ఉండదన్నమాట. ఇంకా కమ్మదనం కోసం ఒక్క స్పూన్ అయితే నెయ్యి వేస్తున్నాను. ఇది నేను ఇంట్లోనే హోమ్ మేడ్ నెయ్యి అండి, ఇంట్లోనే రెడీ చేసుకున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది నెయ్యి వేసుకుంటే. ఇగోండి, నేను మసాలాలు అయితే ఈ విధంగా టక్ టక్ వేసుకోవటానికి ఇలా ప్రిపేర్గా ఉంచుకుంటాను అనమాట. ఇలా పోపుల బాక్స్లో వేసుకొని ఒకవేళ మీకు నచ్చితే ఉంటే ఇలా సిద్ధం చేసుకోండి మీరు కూడా, త్వరగా అయిపోతుంది. పిల్లలకి తొందర తొందరగా చేసుకోవడానికి చాలా ఈజీగా అయిపోతుందండి. ఇప్పుడైతే ఇది వేసుకుందాం అనమాట. కొంచెం కొంచెంగానే వేసుకోవాలండి ఫ్లేవర్ కోసం. 2 స్పూన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఓన్లీ మొత్తం నెయ్యి వేసుకుంటే బాగోదండి, అందుకనే కొంచెం నెయ్యి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇక మసాలా దినుసులు అయితే వేసుకుందాం. 3 లవంగాలు, ఒక స్టార్ అనాసి అండి, అంటే బగారా ఉంటాయి కదా అవన్నీ ఇంకా మనం వేసుకోవడమే అనమాట. కొంచెం కొంచెంగా, అంటే ఫ్లేవర్ ఎక్కువగా ఉండకుండా. ఇంకా 2 ఇలాచి చెక్కండి, 1 ఇంచు అంటే తుంపుకొని వేసుకున్నాను. ఇంకా ఇది కూడా ఇక బగారాకు కావాల్సినవి అన్నీ వేసుకోవాలి. ఇక లాస్ట్లో కొంచెం సాజీరా, స్మెల్ మటుకు సూపర్ వస్తుందండి. కొంచెం హాఫ్ స్పూను జీలకర్ర అండి, ఒక బిర్యానీ ఆకు తుప్పుకొని వేసుకుంటున్నాను. ఇంతేనండి, హోల్ గరం మసాలా అయితే ఇవే వేసుకోవాలి. ఇప్పుడు త్వర త్వరగా మన వెజిటేబుల్స్ అయితే వేసేసుకుందాం. పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్స్. ఈ ఆనియన్స్ కొంచెం లైట్గా మగ్గాలండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి చూసారు కదా, ఇగో కొంచెం లైట్గా మగ్గిపోయాయి. ఇప్పుడు క్యారెట్ ముక్కలు, ఇంకా బీన్స్ ముక్కలు, ఇంకా ఆలు ముక్కలు ఇవన్నీ వేసుకోవాలండి. ఎందుకంటే ఇవి హార్డ్గా ఉంటాయి కొంచెం, అందుకే నూనెలో ఒక్క 1 మినిటే కొంచెం అంత లైట్గా మగ్గాలన్నమాట. అది ఆలు అయితే ఒక 1 మినిట్ క్యారెట్ ఇవన్నీ మంచిగా ఉడికాయండి. ఇప్పుడు టమాటో ముక్కలు, ఇంకా రెడ్ క్యాప్సికమ్, గ్రీన్ క్యాప్సికమ్, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. మళ్ళీ కలుపుకోవాలి. మళ్ళీ ఒక కొద్దిసేపు మూత వేసుకొని టమాటా ముక్కలు మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. చూద్దామండి, కలుపుకొని ఇగో టమాటా ముక్కలు చూడండి ఇట్లా మెత్తపడాలి, అప్పుడు బాగుంటాయి అన్నమాట. ఫ్లేవర్ మట్టుకి చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా కొంచెం కొంచెంగా వేసుకోవాలి, కొత్తిమీర. మిగతాయి లాస్ట్లో వేస్తానండి, ఎసర కాగేటప్పుడు అప్పుడే వేస్తాను. ముక్కలకి ఉప్పు పట్టడానికి ఒక హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకోవాలండి. ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయి ఇప్పుడు ఉప్పు వేసుకుంటే కొంచెం అంతా. ఇంకా 1 టేబుల్ స్పూన్ పసుపు. ఇంతేనండి వెజ్జెస్. ఈ అల్లం వెల్లిపాయల పేస్ట్ ముక్కలకంతా పట్టాలి. అరోమా మట్టికి సూపర్ అంటే సూపర్గా వస్తుంది. ఇంకా బాగా ఫ్లేవర్ రావాలి, అందుకోసం ఈ ముక్కలకంతా ఉప్పు పట్టాలి, అల్లం వెల్లిపాయల పేస్ట్ కూడా పట్టాలి. అప్పుడే ముక్కలు స్కిప్ చేయకుండా పిల్లలు తినేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ మరి కొద్దిసేపు ఒక 1 మినిట్ అయితే మూత వేసుకుందాం. చూడండి ఎంత అన్ని ముక్కలు సూపర్ అంటే సూపర్గా ఉడికిపోయాయి. అరోమా గట్టికి సూపర్ వస్తుందండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, కిచిడికి కావాల్సినటువంటి రైస్ పప్పుతోటి, ఇవి కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం వాటర్ అన్ని తీసేసి వేసుకోవాలి. ఇప్పుడు మన కిచిడీకి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలండి. ఎక్కువ అయితే దబుక్కన ఎక్కువ వేసుకోవద్దండి, ఎక్కువ వేసుకుంటే తినలేమన్నమాట. ఈ కిచిడీయే కాదండి, ఏదైనా తినలేము. ఇప్పుడు మంచిగా కలుపుకుందాం. ఈ ఎందుకు కలుపుకోవాలంటే అండి, ఈ రైసు పొడి పొడిగా రావాలంటే ఇలా నూనెలో కొంచెం ఇలా కలుపుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. అప్పుడు రైస్ అండి పొడి పొడిలాడుతూ చాలా అంటే చాలా బాగా వస్తుంది అనమాట. మంచిగా వస్తుంది, ఇరిగిపోదన్నమాట. ఇదండి, ఇది ఒక టిప్పు, టెక్నిక్ ఏదన్నా అనుకోండి, కానీ నేను చెప్పే పద్ధతి ప్రకారం మీరు ఖచ్చితంగా ఇది చేసుకోవాలంటే ఈ వీడియో ఖచ్చితంగా చూడాలండి. చూస్తేనే ఆ టేస్ట్ అంతా మీకు ఖచ్చితంగా అలాగే కుదురుతాయి అన్నమాట. నేనైతే ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను, ఒక్క పిరికెడు బియ్యం తీసుకున్నానండి. అయితే కుక్కర్లో కాబట్టి చాలా తక్కువ వేసుకుంటేనే రైస్ మంచి పొడపొడలాడుతూ వస్తుంది. అయితే ఒక గ్లాస్ రైస్కి ఒక పిరికెడు పప్పుకి 1.5 గ్లాసు మనకి వాటర్ తీసుకోండి, చాలా బాగా కుదురుతుంది. ఇలా మెజర్మెంట్ చెప్పాను. ఇంకా నా దగ్గర ఇంకొకటి కూడా ఉందండి, నేను ఎప్పుడు యూజ్ చేసేదనమాట. ఇలా ఇలా పెట్టుకుంటాను అనమాట. నాకు బాగా ఇది పర్ఫెక్ట్ అండి. నేను ఇలా పెట్టేస్తే ఇవ్వండి ఇక్కడ పెట్టేస్తానమాట. ఏ కుక్కర్లో రైస్ ఏదైనా సరే నేను ఇలాగే వండుతానండి, పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇక్కడ దాకా పెట్టుకోవాలన్నమాట.
మళ్ళీ ఒకసారి కలుపుకొని తప్పకుండా టేస్ట్ చూసుకోవాలండి. సాల్ట్ని చెక్ చేసుకోవాలి. నేను సాల్ట్ చెక్ చేస్తున్నాను ఇప్పుడు. కొంచెం తక్కువగా ఉందండి, ఇలాగే ఉండాలి. ఇప్పుడు సూపర్ ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం చట్నీస్తో తింటాం కదండి, చట్నీ కానీ కర్రీ కానీ ఇంకా దేంట్లోకైనా పెరుగు రహిత కానీ పెరుగులో కానీ ఇలా కొంచెం కొత్తిమీర పుదీనా ఇలా జల్లుకొని ఇంతేనండి. 2 విజిల్సే రావాలన్నమాట. కుక్కర్ అయితే పెట్టేసుకోవాలి. విజిల్ కూడా పెట్టేసుకొని ఇప్పుడు ఇంతసేపు మంటంతా లో ఫ్లేమ్ ఉందండి. ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ పెంచుతాం, అప్పుడు విజిల్స్ వస్తాయి. చూద్దామా మరి వెజ్ పలావ్ని ఎలాగుందో. ఇదిగోండి, దీనికి ఉన్న ప్రెషర్ అంతా పోవాలి. నేను విజిల్ తీసుకున్నాను. వేడి వేడి పలావ్ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా సూపర్గా మన ఇంట్లో అందరికీ నచ్చే రకంగా చేశాను. పొడి పొడిగా వచ్చింది, అస్సలు మాడలేదండి. చూసారు కదా, ఇదిగోండి వెజిటేబుల్స్ అన్నీ ఎంత మంచిగా ఉడికాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. అరోమా అయితే సూపర్ వస్తుందన్నమాట. మరి కిచిడి అంతా మంచిగా ఉడికిపోయింది, కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ కూడా చేసి చెప్పాలి కదా, అందుకోసం అనేసి మా వారు హనీ టేస్ట్ చేసి చెప్తారనమాట. అగో మామిడికాయ చట్నీలోకి అయితే వేసుకుంటున్నారనమాట. మామిడికాయ చట్నీ కానీ, టమాటో చట్నీ కానీ, నిల్వ చట్నీస్ కానీ, ఇంకా ఇంకా మనకు టమాటో పచ్చిమిర్చి పచ్చడి అది ఉంటుంది కదండి, దాంతో కూడా చాలా బాగుంటుంది. ఉత్త రైస్ కూడా చాలా బాగుంటుందండి. ఇది దేంట్లోకైనా తినేసేయచ్చు అనమాట. పెరుగు రహిత పెరుగు ఇలాంటి వాటి అన్నిటికీ చూడండి, తినేసేయండి ఇక.
హాయ్ అండి.
పొడి పొడిగా అసలు ఎంత బాగా వచ్చేసిందండి. టేస్ట్ మాత్రం చూడాలి, వీళ్ళు టేస్ట్ చేసి చెప్తారనమాట. ఇప్పుడు మసాలా లేకుండానే, ఓన్లీ మన గరం మసాలా పొడి లేకుండా దినుసులు వేసే చేశానండి. ఎందుకంటే పిల్లలు అలా పొడి వేస్తే కారంగా ఉంటుంది కదండి, అందుకనే తినరని ఫ్లేవర్ కోసం. సూపర్ అండి.
సూపర్, చాలా టేస్ట్ బాగుంది
నిజంగా
నిజంగా అండి.
మాటల్లో చెప్పలేను, చాలా చాలా బాగుందన్నమాట.
ఇందులో చాలా బాగుంది.
పచ్చడి విత్ రైస్, బాగా రైస్.
మరి చూశారు కదండి, చెప్పేశారు. ఇంకా ఏంటండి, ఇంకా మన ఇంట్లో మన భర్త, పిల్లలు వీళ్ళు నచ్చిందంటే ఇంకా మనకు కావాల్సింది ఏముందండి? అంతే కదా, వాళ్ళు తినటమే మనకు కావాల్సింది. వాళ్ళకి నచ్చిన రకంగా నేనైతే ఇలా చేశానండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. మరి ఈ వీడియో అంతా చూసేశారండి. మరి ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ కామెంట్ ద్వారాగా నా వంట ఎలా ఉందో చెప్పండి. కొత్త వారైతే మొదటగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్.